హాయ్ టెక్ ప్రియులారా, పురాణాల్లో లేదా హాలీవుడ్ సినిమాల్లో చూపించే లోకల్లో బ్రతకడం ఎలా ఉంటుందో ఊహించుకోండి. అసలు విషయం ఏంటంటే, మనం ఇప్పటికే అలాంటి లోకంలోనే ఉన్నా. మనం నిద్రలేచినప్పటి నుండి మళ్ళీ పడుకునే వరకు టెక్నాలజీ మనకు తోడుగా ఉంటుంది. ఇందులో నిజమైన గేమ్ చేంజర్స్ ఏంటంటే ఏఐ మరియు మెటావర్స్. ఏఐ ఇది ఇంకా ఊహ కాదు, మన దైనందిన జీవితంలో భాగమైపోయింది. విద్య, వైద్యం నుండి వ్యాపారం, వ్యవసాయం వరకు అన్ని రంగాలను ఏఐ మారుస్తోంది. ఒక్కసారి ఆలోచించండి, ఏఐతో కలిసిన ఏ సర్వీస్ అయినా దాని విలువను చాలా పెంచుతుంది. ఇది మన నిత్యం చేసే పనులను కూడా అసాధారణంగా మారుస్తుంది. ఈ మెటావర్స్ గురించి చెప్పుకోవాలి. ఇంటర్నెట్ ని మరింత శక్తివంతంగా వాహించుకోండి. ఇది మన డిజిటల్ పరిణామంలో తదుపరి మైలురాయి. ఇది వర్చువల్ రియాలిటీని మన నిజ జీవితంలో కలుపుతుంది. ఏఐ మరియు మెటావర్స్ కలిసి మన జీవన శైలిని మనం ఊహించనంత వేగంగా మారుస్తాయి. ఇది కేవలం పని సామర్థ్యం గురించి మాత్రమే కాదు. ఈ సాంకేతికతలు వ్యక్తిగత జీవితం, సమాచార మార్పిడి, ఆరోగ్యం, వినోదం, విద్య, ఉద్యోగావకాశాలను మారుస్తున్నాయి. మీ ఇంట్లో కూర్చునే మీరు డాక్టర్తో వర్చువల్ మీటింగ్ పెట్టుకోవచ్చు, లేదా వేరే గ్రహం మీద ఉన్న క్లాస్కి హాజరు కావచ్చు. విచిత్రంగా ఉంది కదూ? కానీ ఇది నిజం. ఏఐ ఒకప్పుడు ఊహ మాత్రమే, కానీ నేడు అది మానవ జీవితానికి చాలా ముఖ్యం. మెటావర్స్ అనేది ఇంటర్నెట్ విప్లవం తర్వాత వచ్చిన మరో విప్లవం. ఇవి రెండు కలిసి మనల్ని ఒక అద్భుతమైన భవిష్యత్తులోకి తీసుకెళ్తున్నాయి. అక్కడ మన ఊహే మనకు హద్దు. సరే, సిద్ధంగా ఉండండి. భవిష్యత్తు మన కళ్ళ ముందే ఆవిష్కృతమవుతోంది. అది మనం చదివిన ఏ సైన్స్ ఫిక్షన్ కథ కంటే అద్భుతంగా ఉంటుంది. ఎల్లప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉండండి. ప్రేరణ పొందుతూ ఉండండి. మీ హోస్ట్ సెలవు తీసుకుంటున్నాను. తదుపరి వీడియోలో కలుద్దాం.